హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మినీ వ్లాగ్ అయితే చూసేయండి. ఇదైతే నేను మండే వ్లాగ్ అండి. మేమైతే ట్వెల్త్న మార్నింగ్ అయితే మా ఊరైతే బయలుదేరాము. నేను అలాగే మా మరిది గారు, మా సిస్టరు అందరూ కలిసి అయితే వెళ్తున్నాము ఈసారి. ఇంకా రామచంద్రపురం నుంచి ఇలాగా ద్రాక్షారం, తర్వాత రేవు నుంచి అయితే మా ఊరు దాటాలండి. మధ్యలో అయితే ముక్తేశ్వరం అనే ఊరు ఉంటుందన్నమాట. అక్కడ నుంచి మా విలేజ్కి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇంకా మాకు ఈ రేవు ప్రయాణం అనేది చాలా సులభంగా ఉంటుందండి. మామూలుగా అయితే యానం నుంచి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే అది లాంగ్ ఉంటుందన్నమాట. అందుకే మేము ఎప్పుడూ ఇంకా రేవు నుంచి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటాము. మీలో ఎంతమంది ఇలా కోటిపల్లి ముక్తేశ్వరం రేవు దాటుతూ ఉంటారో కామెంట్ అయితే చేయండి. మేము ఇంకా రేవు దాటేసిన తర్వాత ఇక్కడ టిఫిన్ సెంటర్ అయితే చాలా బాగుంటుందండి ముక్తేశ్వరంలో, గాయత్రి టిఫిన్ సెంటర్. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే టిఫిన్ చేస్తూ ఉంటాము. చాలా ఐటమ్స్ ఉంటుందండి. చాలా చిన్న ఊరే అయినా కానీ ఇక్కడ టిఫిన్ మాత్రం చాలా బాగుంటుంది. గారి, అలాగే బజ్జీ, ఇంకా పునుగులు, అసలు ఇక్కడ లేని ఐటమ్స్ అయితే ఉండవండి. ఇంకా మేమైతే ఒక ప్లేట్ గారి, బజ్జీ ఇంకా అవన్నీ చెప్పేసాము. పిల్లలైతే పూరి, ఇంకా ఎవరికి నచ్చినవి వాళ్ళు చెప్పుకున్నారనమాట. ఇక్కడ మా వారైతే వీడియో తీయమని చెప్పానండి. ఇక్కడ పాకం గారెలు అలాగే మజ్జిగ ఆవడ కూడా రెడీ అయిపోయాయంట. లాస్ట్లో అయితే నేను పాకం గారు కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇంట్లో వేసుకుంటాం కదా మనం, అలాగే ఉంది. చాలా టేస్టీగా అయితే అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే గారెలు అయిపోయాయంటండి. ఇంకా నాకు ఆప్షన్ లేక ఇంకా బజ్జీ తీసేసుకొని ఇంకా అందరం తినేసిన తర్వాత మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మా బుజ్జి తల్లి అయితే బజ్జునిపోయింది. ఇంక ఇంటికి మా అత్తయ్య గారు వాళ్ళ ఊరు మీకు చెప్పలేదు కదండి, ముక్తేశ్వరం నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఎస్ మూలపొలం అనే విలేజ్ అనమాట. సానిపిల్లంక అటు సైడు లంక గ్రామాలు ఉంటాయి కదండి, అటువైపు అనమాట. ఇలా వెళ్తూ వెళ్తూ మాకైతే ఇలాగా గ్రీనరీ అంతా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది కదా ఇలాగ నేచర్లో వెళ్తూ ఉంటే. నాకైతే మా అత్తయ్య గారు ఊరు స్టార్టింగ్లో అయితే ఏంటి ఇంత పల్లెటూరా అనుకునేదాన్నండి. కానీ తర్వాత తర్వాత ఇంకా మన ఊరిని ఇష్టపడుతూ ఉంటాం కదా, అప్పుడు నాకు అలా ఇష్టం నచ్చుతూ వచ్చేది. నాకైతే ఇప్పుడు చాలా ఇష్టం పల్లెటూరు అంటే. నెక్స్ట్ అయితే ఇంకా నైట్ ఈవినింగ్ తీర్థానికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడ టపాకాయలు ఇంకా అవన్నీ వేస్తూ ఉంటారు కదా. ఇంకా మధ్యలో ఉన్న వ్లాగ్ అయితే ఇంకా నేను తీయలేదు. ఇంకా ఆ పనులు ఈ పనులు సరిపోయాయి అనమాట. నెక్స్ట్ ఇంకా రెడీ అయిపోయి జాగారంలోకి అయితే వచ్చామంటే నైట్ మనకి శక్తి వేషాలు, అలాగే కోలాటం, ఇంకా కోయ డ్యాన్సులు ఇవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ చూస్తూ ఇంకా గరగలు నృత్యాలు, ఇలా చిన్నపిల్లల్ని అయితే ఎంటర్టైన్ చేయడానికి అయితే బఫూన్ బొమ్మలు ఇవన్నీ కూడా పెట్టారు. చాలా బాగుంది జాగారం అయితే. మేమైతే టెన్ టెన్ థర్టీ వరకు అయితే ఉన్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు ఇంకా ఎక్కువసేపు ఉండట్లేదు అనేసి ఇంకా జాగారం రోజు నైట్ అమ్మవారిని ఊరేగించుకుంటూ ప్రతి గ్రామానికి తీసుకెళ్తూ ఉంటారండి. అలాగ తెల్లవారేసరికి మళ్ళీ మన ఊరు వచ్చి ఇంకా ప్రతి గడపకి కూడా అమ్మవారిని ఊరేగిస్తూ తీసుకెళ్తారు. ఆ రోజు అయితే మనం పసుపు కుంకుమ అవన్నీ ఇచ్చుకొని గరగకి దండం పెట్టుకుంటాము. ఇంకా తర్వాత అయితే ఆ రోజుతో ఇంకా జాగారం అయితే అయిపోతుందండి నైట్. మరుసటి రోజు అయితే తీర్థం స్టార్ట్ అవుతుంది ఈవినింగ్. ఆ రోజు అయితే మన అమ్మవారికి పసుపు కుంకుమ చీర గాజులు ఇంకా ఎవరికి తాహతకు నచ్చినట్టు వాళ్ళైతే అమ్మవారికి మొక్కులు ఏమన్నా ఉంటాయి కదా అవన్నీ కూడా తీర్చుకుంటారండి ఆ రోజు. అదే రోజు మార్నింగ్ అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ భోజనాలన్నీ అయ్యాక ఇంకా టెంపుల్కి అయితే వెళ్తామండి. టెంపుల్ వీడియోస్ అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో నేను అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ మినీ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో please like, share and subscribe to Bhavani Telugu Ruchulu. ఈ వీడియోస్ ఎలా ఉన్నాయో లైక్ చేసి సపోర్ట్.